ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చేవాళ్ళు కూడా చాలా పేద పరిస్థితి ఉన్న వాళ్ళు, కష్టాలు, బాధలు, ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు, ఆరోగ్యపరమైన సమస్యలు కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పుడు ఆసుపత్రికి వస్తూ ఉంటారు. అదేవిధంగా డెలివరీ కూడా వస్తుంటారు. కాకపోతే ఇక్కడ ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఏంటంటే డెలివరీ సర్టిఫికేట్ ఇవ్వడానికి సాధారణంగా హాస్పిటల్లో ఫ్రీగానే ఉంటుంది. కానీ డెలివరీ సర్టిఫికేట్ ఇవ్వడానికి 100 రూపాయలు వసూలు చేస్తున్నటువంటి పైన మనం ఈ జడ్చర్ల ఆసుపత్రిలో బాధితులు ఎదుర్కొని బాధితుల కంప్లైంట్ మేరకు ఈరోజు మీడియా రావడం జరిగింది. సో మేడం నమస్కారం మేడం.
నమస్కారం.
మన ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే బీద పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు వస్తారు కాబట్టి మరి అన్ని వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తూ డెలివరీ సర్టిఫికేట్ కూడా డబ్బులు తీసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
లేదు లేదు, యాక్చువల్గా ఈ విషయం ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే, కానీ డెలివరీ సర్టిఫికేట్ కానీ ఏ సర్టిఫికేట్ కానీ ఏ ఫెసిలిటీ కానీ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీ. ఇప్పుడు ఈ నాకు తెలిసినందుకు ఆయన మీద యాక్షన్ తీసేసుకొని ఫర్దర్గా ఇట్లా జరగకుండా ఏదైతే డెలివరీ సర్టిఫికేట్ ఉందో మేమే ప్రింట్ చేసి ఇచ్చేద్దాం, ఇస్తాము మాన్యువల్గా. దాని తర్వాత వాళ్ళు మీ సేవలో అప్లై చేసుకుంటారు. ఈ ఎవరైతే DO కానీ కంప్యూటర్ అప్లై చేస్తున్నారో అట్లాగా తెలిసింది. సో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము, ఇంకా ఇలా జరగకుండా చూస్తాము.
3 గంటల నుంచి ఎదురు చూసాము, తను వస్తాడు వస్తాడు అనుకుని ఇంతవరకు రాలేదు, పారిపోయింది ఎక్కడో. కానీ మేడం ఫర్దర్గా ఒక ఈ విషయంలోనే కాదు, మన ప్రభుత్వ ఆసుపత్రిలో ఏ విధమైన సేవలైనా కూడా టెస్ట్ అయినా కూడా, అంటే చాలా ఆసుపత్రులు చూసుకుంటే ఈరోజు మన తెలంగాణలో కాదు ప్రపంచం కూడా ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చేది బీద పరిస్థితి ఉన్నవాళ్ళు కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గర చాలా చోట్ల ఇప్పటికీ వసూలు చాలా మంది ప్రభుత్వ ఆసుపత్రిలో కనిపిస్తూ ఉంటారు. మరి మన ఆసుపత్రిలో అలాంటి పరిస్థితులు నెలకొనకుండా ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు?
లేదు లేదు, మన హాస్పిటల్లో అన్ని సర్వీసెస్ ఫ్రీ. మన రైట్ ఫ్రమ్ ఓపీ సర్వీస్ అయినా సరే, మన బ్లడ్ టెస్ట్ డయాగ్నోస్టిక్ అయినా సరే, ఏదైనా సరే అన్నీ ఫ్రీ. ఎక్కడ ఏమి ఉండదు. వాళ్ళకి ఐపీ పేషెంట్ అయినా డెలివరీస్ అయినా ఏదైనా కూడా ఎక్కడ ఎవరు ఏమి తీసుకోకూడదని అందరికీ ఇప్పుడు కాకుండా ముందు నుంచి ఇన్స్ట్రక్షన్స్ అందరు ఎంప్లాయీస్కి అయిపోయింది. ఎవరైనా పొరపాటున చేశారంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, లేదంటే కాంట్రాక్ట్ ఉన్నా కూడా వాళ్ళని డిస్మిస్ చేసేస్తాం. అదే మన పెద్ద హాస్పిటల్ కాబట్టి కల్వకుర్తి రోడ్లో ఉంది కాబట్టి గంగాపూర్ పరిధిలో ఇక్కడ బస్సెస్ ఏంటి చాలా మటుకు స్టాప్ చేయట్లేదు. ఈ బస్ స్టాప్ కావాలని చెప్పేసి మన కలెక్టర్ మేడం కూడా రాయడం జరిగింది. మహబూబ్నగర్ బస్ డిపో మేనేజర్కి రిక్వెస్ట్ అనమాట. ఎందుకంటే పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ఎండలో నుంచి ఉంటున్నారు. ఒక్కొక్కసారి బస్సు వచ్చినా కూడా బస్సు ఆగట్లేదు, మోస్ట్లీ కల్వకుర్తి బస్సులే వస్తాయి. సో ఈ రిక్వెస్ట్ కూడా మనం తీసుకోవాలి.
బస్ స్టాప్తో కాకుండా కూడా మనం స్ట్రీట్ లైట్స్ కొంచెం డార్క్ ఉండేసరికి పేషెంట్ కూడా ఇబ్బంది అవుతుంది బాగా, అంటే హాస్పిటల్ రావడానికి నైట్ టైం. అది కూడా ఒకసారి ఆ పాయింట్ అవుట్ కూడా చేసాము. స్ట్రీట్ లైట్స్ అంటే పెట్టడం, ఈ Gangapur connection plus Jadcherla main municipality connection పెట్టడం, అది కూడా రిక్వెస్ట్ రాసాము. Street lights, road connectivity improvement plus main ఏంటంటే బస్ స్టాప్ కావాల్సింది. అదే మన పెద్ద హాస్పిటల్ కాబట్టి కల్వకుర్తి రోడ్లో ఉంది కాబట్టి గంగాపూర్ పరిధిలో ఇక్కడ బస్సెస్ ఏంటి చాలా మటుకు స్టాప్ చేయట్లేదు. ఈ బస్ స్టాప్ కావాలని చెప్పేసి మన కలెక్టర్ మేడం కూడా రాయడం జరిగింది. మహబూబ్నగర్ బస్ డిపో మేనేజర్కి రిక్వెస్ట్ అనమాట. ఎందుకంటే పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ఎండలో నుంచుంటున్నారు, ఒకసారి బస్సు వచ్చినా కూడా బస్సు ఆగట్లేదు, మోస్ట్లీ కల్వకుర్తి బస్సులే వస్తాయి. సో ఈ రిక్వెస్ట్ కూడా మనం తీసుకోవాలి. బస్ స్టాప్తో కాకుండా కూడా మనం స్ట్రీట్ లైట్స్ కొంచెం డార్క్ ఉండేసరికి పేషెంట్ కూడా ఇబ్బంది అవుతుంది బాగా, అంటే హాస్పిటల్ రావడానికి నైట్ టైం. అది కూడా ఒకసారి ఆ పాయింట్ అవుట్ కూడా చేసాము. స్ట్రీట్ లైట్స్ అంటే పెట్టడం, ఈ Gangapur connection plus Jadcherla main municipality connection పెట్టడం, అది కూడా రిక్వెస్ట్ రాసాము. Street lights, road connectivity improvement plus main ఏంటంటే బస్ స్టాప్ కావాల్సింది. దానిలో మనం హాస్పిటల్ పర్పస్ ఏవైనా వాడుకుంటాం, పేషెంట్ సంబంధించింది కానీ, మనకి రికార్డ్ మెయింటెనెన్స్ కానీ, కేస్ షీట్స్ కానీ, ఓపీ స్లిప్స్ కానీ. ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ కూడా అవసరం కదా, డ్రింకింగ్ వాటర్ కూడా తెప్పిస్తున్నాం. మనకి డ్రింకింగ్ వాటర్ కానీ ఆర్ఓ లేదు ఇక్కడ, పాత హాస్పిటల్ ఉంది. సో కొత్త హాస్పిటల్ ఏంటంటే ఒక ఇద్దరు డొనేట్ చేయడానికి వచ్చారు కానీ ఇప్పుడు దాకా అయితే వాళ్ళు రాలేదు. సో మేము డ్రింకింగ్ వాటర్ కూడా కొనుక్కుంటున్నాం. ఇప్పుడు స్పెషల్ క్యాంప్స్ జరుగుతున్నాయి పిల్లలకి, వాళ్ళకు కూడా డ్రింకింగ్ వాటర్ ఎవ్రీథింగ్. ఇంకా ఓపీ స్లిప్స్ కానీ, ఐపీ కానీ, మన కేస్ షీట్స్ కానీ, రికార్డ్స్ కానీ, రిజిస్టర్స్ కానీ, సిస్టమ్ మెయింటెనెన్స్ కానీ, నెట్ కానీ అన్నిటికీ మనకి ఉన్నది ఆరోగ్యశ్రీ నుంచి తీసుకుంటాం.
ఇప్పుడు వచ్చే పేషెంట్కి అన్ని రకాల సదుపాయాలు అంటే శస్త్రచికిత్సలు కానివ్వండి, లేకపోతే టెస్టులు కానీ అన్నీ మన హాస్పిటల్ అందుబాటులో ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఇవే ఉన్నాయి మామూలుగా.
ఇప్పుడు ల్యాబ్ టెస్ట్ అంటే మనం రొటీన్గా చేసే ఫీవర్ ప్రొఫైల్ కానీ, ఈ టైఫాయిడ్ కానీ, dengue profile, thyroid profile, CBP అవి రెగ్యులర్గా చేస్తున్నాం. అండ్ స్క్రీనింగ్ కూడా ప్రెగ్నెంట్ లేడీస్ కూడా అన్ని స్క్రీనింగ్ కూడా ఫ్రీ అవుతుంది. HIV, HBsAg, VDRL అన్నీ కూడా.
మేజర్ ఇంజరీస్కి మన దగ్గర చేస్తున్నారు, లేకపోతే మహబూబ్నగర్కి కానీ వేరే హాస్పిటల్కి పంపిస్తున్నారు మేజర్ ఇంజరీస్ జరిగినప్పుడు, యాక్సిడెంటల్ అయినప్పుడు?
మేజర్ అంటే ఇప్పుడు జనరల్ కేసులో ఫీవర్ కేసులు కానీ అవన్నీ అటెండ్ అవుతున్నారు. ఫీవర్ కేసులో మరీ బ్యాడ్గా అయ్యి హైపోటెన్షన్లో వెళ్ళి చాలా ప్లేట్లెట్స్ అలా పడిపోతే అలాంటి సిచ్యువేషన్ ఉంటేనే వాళ్ళు రెఫర్ చేస్తారు. డెలివరీస్ కూడా చాలా మటుకు first delivery, second delivery sections అన్నీ చేస్తున్నారు. కాంప్లికేటెడ్ హై రిస్క్ ఉంటే నేను మహబూబ్నగర్ పంపిస్తాను. ఇంకా మనకి ఏఆర్వీలు ఉన్నాయి డాగ్ బైట్కి. ఒకసారి ఒక రోజు 15-20 కేసెస్ వచ్చినాయి కదా ఒకేసారి, ఏదో సమ్ రేబిడ్ డాగ్ తిరుగుతుందని చెప్పారు Last week 26 members.
అవును.
So ARV మనకు ఉన్నాయి. జస్ట్ నిన్న నేను ఇన్స్పెక్షన్ కింద క్యాజువాలిటీకి వెళ్ళాను 11 o'clockకి స్నేక్ బైట్ 2 వచ్చినాయి, ఏఎస్వీలు ఉన్నాయి, అందరికీ ట్రీట్మెంట్ ఇచ్చేసి స్టెబిలైజ్ చేసి ఏఎస్వీస్ ఉన్నాయి, ఏఎస్వీలు ఉన్నాయి.
ఓకే. సరిపోని మెడిసిన్స్ ఉన్నాయా? అంటే ఎక్కువ సంఖ్యలో వచ్చినప్పుడు స్నేక్ బైట్ కానీ
అండ్ ఫిజిషియన్ కూడా చూశారు, ఏఎస్వీ కూడా ఆ వెనం ఏఎస్వీ ఇచ్చేసిన దాని తర్వాత పేషెంట్ అయితే బాగానే ఉన్నారు.
ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి డాక్టర్లు అందుబాటులో ఉన్నారా?
ప్లస్ అన్ని డిపార్ట్మెంట్ లేదు లేదు. ఇప్పుడు మీరు ఇంజురీస్ అడిగారు కదా, ఇంజురీస్ అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ కానీ ఆర్టీఏ కేసు కానీ వస్తాయి కదా, దానికి సంబంధించి సింపుల్ ఇంజురీ ఉంటే ఇక్కడే ట్రీట్మెంట్ ఇస్తున్నాం.
ఓకే.
అంటే మన ఫ్రాక్చర్స్ కానీ ఏదైనా గ్రీవియస్ ఉందనుకోండి అయితే ఆర్థోపెడిక్ సర్జన్ లేరు కాబట్టి జీజీహెచ్ మెంబర్ పంపిస్తున్నాం.
డాక్టర్స్ అందరు అందుబాటులో ఉన్నారు లేదా తక్కువ ఉన్నారు స్టాఫ్ మనకి నర్సులు కానీ డాక్టర్లు?
డాక్టర్స్ అంటే మనకి 30 బెడెడ్ సరిపోయే స్టాఫే ఉన్నారు. సో డాక్టర్ క్యాడర్ స్ట్రెంత్ రాలేదు.
ఓకే.
100 బెడెడ్ సంబంధించింది మనకి ఎన్ని స్పెషాలిటీ అయితే ఉండాలో 7 స్పెషాలిటీస్ అవి లేవు. ప్రస్తుతానికి మనకి 3 స్పెషాలిటీస్, అంటే ఒక 30 బెడెడ్ హాస్పిటల్కి అయితే స్పెషాలిటీ ఉండాలో అంటే పీడియాట్రిక్, గైనకాలజిస్టు అండ్ ఫిజిషియన్, ఈ 3 స్పెషాలిటీ డాక్టర్స్ అయితే ఉన్నారు అండ్ అనస్థీషియా. అదే మనం 100 బెడెడ్ అనుకోండి 7 స్పెషాలిటీస్ ఉంటారు. దాంతోడుగా మన ప్యాథాలజిస్ట్ కానీ ఆర్థో సర్జన్ కానీ జనరల్ సర్జన్ అందరూ ఉంటారన్నమాట. సో క్యాడర్ స్ట్రెంత్ ఇంకా రావాలి. మిగతా సపోర్టింగ్ స్టాఫ్ కూడా అంతే. మొన్న మన ల్యాబ్ టెక్నీషియన్ కానీ ఫార్మసిస్ట్ కానీ వీళ్ళందరికీ ప్రమోషన్ బేస్ మీద వెళ్ళిపోయారు.
ఓకే.
సో ల్యాబ్ టెక్నీషియన్స్ ఎవరు లేరు. కానీ కాంట్రాక్ట్లో మనకి ఎన్హెచ్ఎంలో ఒక ల్యాబ్ టెక్నీషియన్ డిఎంఎన్హెచ్ ద్వారా రిక్రూట్ అయ్యారు. ఒక ల్యాబ్ టెక్నీషియన్తోనే నడిపిస్తుంది.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ కింద మన హాస్పిటల్లో అన్ని రకాల సేవలు అందుబాటులో ఉన్నాయి, లేకపోతే కొన్నిటికి మాత్రమే ఉంది, కొన్నిటికి మాత్రమే లేవు, అట్లా ఏమైనా ఉందా?